హాయ్ మిత్రులరా, మనం ఈరోజు వైశాలికి వచ్చాము. బీహార్ రాష్ట్రంలోని వైశాలి ఫేమస్ ప్రాంతం ఇది. ఈ వైశాలి మొత్తము షూట్ చేస్తున్నా ఇప్పుడు. షూట్ చేసిన తర్వాత మీరు మొత్తం మాన్యుమెంట్ మొత్తం చూడండి. తర్వాత చివరిలో మీకు ఒక వాయిస్ ఇస్తాను. మీకు అసలు ఈ స్టోరీ ఏంటిదో మీకు క్లియర్ చెప్తాను. కంటిన్యూ చూస్తూనే ఉండండి. నమో బుద్ధాయ.
హాయ్ మిత్రులరా, ఇప్పుడు వరకు మొత్తం షూట్ చేశాను, మీరు చూశారు కూడా. అయితే ఆ యొక్క స్తూపాలు, ఈ యొక్క పిల్లరు, ఈ యొక్క ధాతుగర్భ స్తూపము, వీటన్నిటికీ అసలు ఏంటి స్టోరీ? ఇక్కడ డిఫరెంట్ ఆఫ్ స్టోరీలు వినపడుతున్నాయి. ఇక్కడ ఏం వినపడుతున్నాయంటే, నెంబర్ 1 వచ్చేసి బుద్ధుడు అమ్రపాలి అనే వేశ్యకు లైఫ్ చేంజ్ చేసి, అంటే నువ్వు వేశ్యగా ఉండవద్దు, నువ్వు బౌద్ధంలో చేరి మంచి లైఫ్ని ప్రారంభించు అని చెప్పేసి వేశ్యని మార్చినట్టు ఒక కథ చెప్తున్నారు. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, ఒక మంకీ కోతి ఈ యొక్క బుద్ధునికి తేనె ఇచ్చినట్టు, ఆ తేనె ఇచ్చినట్టు ఇక్కడ మనకు స్తూపాలు కూడా చూశారు. అంటే కోతి బుద్ధునికి తేనె ఇచ్చినట్టు ఒక స్టోరీ చెప్తున్నారు. ఇంకోటి మూడవది వచ్చేసి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఈ రాజవంశాలు కొన్ని ఇక్కడ వైశాలి రాజ్యంలో రాజవంశాలు అమ్రపాలి అనే వేశ్య కోసం కొట్లాడుకొని చాలా డిస్టర్బ్ అయ్యి రాజ్యాలు కూడా నాశనం అయ్యాయని చెప్పేసి ఇంకొక ఆప్షన్ చెప్తారు. నాలుగో ఆప్షన్ ఏంటంటే, నేను నేపాల్ దేశంకి వెళ్ళినప్పుడు కుడాన్ బుద్ధ స్తూప దగ్గర ఉన్నప్పుడు కుడాన్ బుద్ధ స్తూప దగ్గర బుద్ధుని తండ్రి శుద్ధోదన మహారాజు ఆ యొక్క మాన్యుమెంట్ నిర్మించాడు, అంటే బుద్ధుని కోరిక మేరకు. అయితే ఇక్కడ బుద్ధుడు అక్కడ తన తల్లి, పినతల్లి గౌతమి అంటే రూపందేయి, అలాగే తమ్ముడు నందుని యొక్క ఇది యొక్క ధాతుగర్భ స్తూపం మన వెనుక ఉన్నది నందుడిది. బుద్ధుని యొక్క శిష్యుడు అంటారు, నందుడు అంటే తమ్ముడు కూడా వస్తాడు. అయితే ఇక్కడ ఆయనది తర్వాత తన కొడుకు రాహుల బౌద్ధ స్తూప. అక్కడ వాళ్ళందరూ కొడుకు, చిన్నమ్మ, తర్వాత తన శిష్యుడు, తన తమ్ముడు కుడాన్ బుద్ధ స్తూప దగ్గర ఆ ప్లేస్లో ధమ్మదీక్ష తీసుకున్నారు. అయితే నెక్స్ట్ తన భార్య, తథాగతుని భార్య యశోధర ఇక్కడ వైశాలిలో 5000 మంది మహిళలతో ధమ్మదీక్ష తీసుకుందని చెప్పేసి నేపాల్ దేశంలో అక్కడ ఉన్న ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. మన దేశ ఆర్కియాలజిస్టులు ఏం చెప్తున్నారంటే, బౌద్ధ జాతక కథలను తీసుకొచ్చి కోతి తేనె ఇచ్చింది, ఒక వైశాలి, ఒక అమ్రపాలి ఒక వైశ్యని బుద్ధుడు మార్చాడు అనేది. అసలు ఆ కాలంలో వైశ్య వృత్తి అనేది లేనే లేదు. వైశ్య వృత్తి అనే కాలం, ఎందుకంటే వైశ్య వృత్తి ఎప్పుడు వస్తుంది? ఆకలితో అలమటించినప్పుడు వైశ్య వృత్తి వస్తుంది. ఆ దేశంలో అప్పుడు ఆ కాలంలో అందరు సుశ్యామలంగా ఉన్నారు. రాజులు రాణులు కావచ్చు, సాధారణ ప్రజలు కూడా వివాహ సంబంధాలు ఇష్టంతోనే జరిగేటివి. కానీ ఒక వేష అది కేవలం ఒక జాతక కథని వివరించే క్రమంలో, ఒక జాతక కథని వివరించే క్రమంలో దాన్ని చరిత్రగా వీళ్ళు ఇక్కడ వర్ణిస్తారు. అంటే మన ఇండియాకి ఉన్న డిఫరెంట్ చేంజెస్ చూడండి. ఇక్కడేమో జాతక కథలను ప్రమోట్ చేస్తారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఎంత మిస్టేక్ చేస్తుందంటే, ఇక్కడ ఉన్న జాతక కథలనేమో ఒరిజినల్ కథలుగా చెప్తుంది. అక్కడ నేపాల్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది? వైశాలిలో బుద్ధుని భార్య యశోధర 5000 మందితో ధమ్మదీక్ష తీసుకుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇందులో ఏది నిజం అనేది తెలియాల్సి ఉంది. అంటే జాతక కథలు పట్టుకొని బౌద్ధాన్ని ముందుకు తీసుకెళ్తారా, లేకుంటే రియలిస్టిక్ స్టోరీని పట్టుకొని ముందుకు తీసుకెళ్తారా? ఏది నిజం అనేది ముందు రోజు తెలుస్తుంది. ఇక్కడ నాకు అందిన సమాచారం, నేను నేపాల్లో చెప్పిన ఆర్కియాలజిస్ట్ చెప్పిన సబ్జెక్ట్ మీకు చెప్తున్నాను. ఇక్కడ వీళ్ళు చెప్తున్న ఇక్కడ ఉన్న ఆర్కియాలజిస్ట్ చెప్తున్న సబ్జెక్ట్ మీకు చెప్తున్నా. రాబో రోజుల్లో ఏది నిజం అనేది తెలుస్తుంది. అంతవరకు మనం నా బౌద్ధం కోసం అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.